జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లోతట్టు ప్రాంతాలు అయిన పాపయ్య నగర్తో పాటు పలు కాలనీలలో పర్యటించిన మాజీ డిప్యూటీ మేయర్ రెడ్డి శెట్టి శ్రీనివాస్ రెడ్డి శెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జేసీబీ సహాయంతో నీటిని పంపే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. జవహర్ నగర్ మున్సిపాలిటీలో నిధుల కొరత ఉండడంతో ఈ లోతట్టు ప్రాంతాలకు శాశ్వత పరిష్కారం కల్పించలేకపోతున్నామని ఆయన అన్నప్పటికీ తాత్కాలిక మరమ్మతులతో కొంత ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తామని తెలిపారు. త్వరలోనే ఈ ప్రాంతాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా శాశ్వత పరిష్కారాన్ని చేస్తామని తెలిపారు. పాపయ్య నగర్ కాలనీ ప్రజలతో పాటు అనేక కాలనీ ప్రజలకు రెడ్డిశెట్టి శ్రీనివాస్ ప్రతి సంవత్సరం అండగా నిలుస్తూ వారి ఇబ్బందులను పరిష్కరించడంతో ప్రజలను హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పా.
తీస్తున్నావా వీడియో?
అరే.
వెనక పోతురాళ్ళు. కారు తీ నువ్వు, నీ ఇట్లా నా- నువ్వు పోలేవు, ఇబ్బంది అవుతుంది నీకు నడవాలంటే. ఎటు పోతురు వాళ్ళు?
డౌన్ ఉంది కదా.
చాలా డౌన్ ఉంది.
మా ఈ రెండిళ్ళకే ఎక్కువ ప్రాబ్లం.
ఈమెకైతే సామాన్ నష్టం కూడా వచ్చింది. సరుకులు ఖరాబ్ అయినాయి, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, కారు అన్ని ఖరాబ్ అయినాయి. కారే ఇంత మోతు.
ఇలా పాపం ఇలా గోడలు మొత్తం నానిపోయినాయి. గోడలు కట్టుకురండి. పోదామంటుంది.
ఆయన ఆయన ఎవరు తెలుసా? తెలుసా?